గాంధీభవన్ కు మరోసారి ఢిల్లీ పోలీసులు వచ్చారు. మార్ఫింగ్ కేసులో మరో నలుగురికి నోటీసులు ఇచ్చేందుకు వచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్ రెడ్డి, గాంధీభవన్ కు ఢిల్లీ పోలీసులు మళ్లీ రావడంపై మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
స్రవంతి, ఢిల్లీ పోలీసులు ఈ మధ్యాహ్నం మరొకసారి గాంధీ భవన్ కు వచ్చారు. గాంధీ భవన్ కు వచ్చి గాంధీ భవన్ లో ఈ లీగల్ సెల్ సంబంధించిన కాంగ్రెస్ నాయకుల గురించి ఆరా తీశారు. అదే సమయంలో ఇక్కడ ఉన్న ఇంటెలిజెన్సీ అధికారులు అసలు ఎవరు ఏంటిది వాళ్ళని ఆరా తీయగా మేము ఢిల్లీ నుంచి వచ్చాము, ఢిల్లీ పోలీసులు అని చెప్పి చెప్పారు. తమ సిఐ రామ్ నివాస్ తో పాటు ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ మొత్తం ముగ్గురు వచ్చారు. ఈ సందర్భంగా ఇంకొక నలుగురికి నోటీసులు ఇవ్వాల్సి ఉండాలని చెప్పేసి నిఘా వర్గాలకు చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఉదయం నుంచి కూడా ఈ అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో కాంగ్రెస్ కు చెందిన ముగ్గురిని అరెస్టు చేసినట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా అది అధికారికంగా ఎక్కడా కూడా నిర్ధారణ కావడం లేదు. గత 4 రోజుల కిందట ఢిల్లీకి చెందిన ఇద్దరు పోలీస్ అధికారులు గాంధీ భవన్ వచ్చి గాంధీ భవన్ లో నోటీసులు ఇచ్చారు. పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు ఈ social media chairman Manne Satish, Naveen, Taslima, అదేవిధంగా శివకుమార్, ఈ 5 మందికి నోటీసులు ఇచ్చారు. ఈ 5 మంది కూడా మే 1వ తేదీ అంటే నిన్న ఉదయం 10:30 గంటలకు ఢిల్లీలోని ప్రత్యేక విభాగం ఎదుట హాజరు కావాలని చెప్పేసి ఆ నోటీసుల్లో స్పష్టం చేశారు. అయితే ఈ అంశం మీద మొత్తం కూడా వాళ్ళు ఇచ్చిన నోటీసులను పరిశీలించిన పిసిసి లీగల్ సెల్ అధికారులు, న్యాయవాదులు కూడా మొత్తం కూడా పరిశీలించిన తర్వాత ఢిల్లీ పోలీసులకు సమాధానం అంటే తమ కొంత సమయం కావాలని చెప్పేసి కోరుతూ ఢిల్లీ పోలీసులకు వివరణ ఇచ్చారు. దానికి సంబంధించి ప్రధానంగా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి స్టార్ క్యాంపైనర్ గా ఉన్నారు. హైదరాబాద్ ఒక తెలంగాణతో పాటు మిగిలిన రాష్ట్రాలలో కూడా ఆయన ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన ఇప్పుడు హాజరు కాలేదని చెప్పి స్పష్టం చేయడంతో పాటు ఆయన ఢిల్లీ పోలీసులు ఎదుట హాజరయ్యేదానికి 4 వారాలు సమయం కావాలని చెప్పేసి ఇప్పటికే సమాచారం ఇచ్చారు. అదేవిధంగా ఈ social media chairman Manne Satish, Naveen, Taslima, Shivakumar ఈ నలుగురిని కూడా నలుగురికి సంబంధించి కూడా ఏదైతే నోటీసుల్లో వాళ్ళు ఇచ్చిన నోటీసుల్లో 91 CrPC నోటీసుల్లో పేర్కొన్నారో ఆ అంశాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత సాంకేతిక పరమైన అంశాలు కాబట్టి వాటి పరిశీలించిన తర్వాత హాజరవుతారని, ఆ పరిశీలించేదానికి కొంత టైం కావాలని చెప్పేసి 2 వారాల పాటు ఈ నలుగురికి కూడా సమయం కావాలని చెప్పేసి అడుగుతూ వివరణ ఇచ్చారు. దీంతో నిన్న హాజరు కావాల్సిన కాంగ్రెస్ నాయకులు అంటే పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మిగిలిన నలుగురు మొత్తం 5 మంది కూడా నిన్న హాజరు కాకుండా ఉన్నారు. అయితే ఉన్న ఫలంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా ముగ్గురు ఎవరైతే ఆల్రెడీగా నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసులో ఇచ్చిన ముగ్గురిని అరెస్ట్ చేశారని చెప్పేసి ప్రచారం జరిగినప్పుడు కూడా ఎవరు కూడా అట్లా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, లీగల్ సెల్ నుంచి కానీ, అట్లాగే ఈ మిగిలిన ఎవరు కూడా దీనికి సంబంధించి కన్ఫర్మేషన్ చేయలేదు. అయితే మొత్తం మీద అమిత్ షాకు సంబంధించిన మార్ఫింగ్ కేసులో ఇప్పటి వరకు 20 మందికి నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దాదాపు ముగ్గురిని అరెస్ట్ చేసినట్టుగా దేశవ్యాప్తంగా తెలుస్తుంది. అయితే మరికొంతమందిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా తెలుస్తుంది. నిన్న సికింద్రాబాద్ శాంతినగర్ లో గీత అనే ఒక ఈ సోషల్ మీడియా వారియర్ కు సంబంధించి ఆమె దగ్గర మొబైల్ స్వాధీనం చేసుకున్నారు. ఆమె దగ్గర నుంచి మొట్టమొదట ఈ మార్ఫింగ్ వీడియో షేర్ అయినట్టుగా పోలీసులు నిర్ధారించుకొని మొబైల్ స్వాధీనం చేసుకున్నారు. ఆమెకు CrPC 41A కింద నోటీస్ కూడా ఇచ్చారు. ఎప్పుడైనా ఏ క్షణంలో ఆమెను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి పోలీసు వర్గాలు చెప్తున్నాయి. దీంతో ఈ కేసు సంబంధించి మరింత తీవ్రతరం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీ పోలీసులు వీళ్ళు కూడా హాజరు కాకపోతే కూడా అరెస్ట్ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు పంపిన ఏదైతే పంపినారో సమయం కావాలని దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం కానీ సమాధానం కానీ లేదు. కాబట్టి ఢిల్లీ పోలీసులు ఏ విధంగా ముందుకెళ్తారన్నది మనకు స్పష్టత రావాల్సి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ స్థానికంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేయాలని, ఎట్లా ముందుకు పోవాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ బీజేపీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి, ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి కూడా ఒక కేసు అంటే కంప్లైంట్ చేశారు సైబర్ క్రైమ్ లో. అది కూడా ఎఫ్ఐఆర్ అయ్యింది. దానికి సంబంధించి కూడా పోలీసులు ఎలా ముందుకు పోవాలని చెప్పేసి తర్జన భర్జన పడుతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఈ మార్ఫింగ్ కేసు కొంత తీవ్ర రూపం దాల్చే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి నిఘా వర్గాలు కానీ అట్లాగే ఈ కాంగ్రెస్ వర్గాలు కానీ అంచనా వేస్తున్నాయి. సమస్య.
ధన్యవాదాలు తిరుపాల్ రెడ్డి.